రేపు సోమవారం రోజున మర్చిపోకుండా తులసి మొక్క మీద ఇది చల్లండి. ఇలా చల్లితే చాలండి, కష్టాలన్నీ కూడా పోతాయి. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. తులసి మొక్క దగ్గర ఈ విధంగా చేయటం వల్ల మీరేంటంటే గనక మీ జాతక సమస్యలతో పాటు అనేక రకాల అనారోగ్య సమస్యల్ని కూడా పోగొట్టుకోగలుగుతారనమాట. తులసి మొక్క దగ్గర ఏం చేయాలి, సోమవారం ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సోమవారం అంటే గనక మనకు శివుడికి అంకితం చేయబడే రోజుగా పరిగణిస్తారు. ఈ రోజున ఏంటంటే గనక కొన్ని నియమాలను ఆచరిస్తే మనకేంటంటేనండి ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. నియమాలంటే పెద్దగా ఏముండవండి. కాకపోతే ఏంటంటే గనక కొంతమంది అంటే స్నానం చేయకపోవటం, అలానే కాకుండా ఇంట్లో దీపం పెట్టకపోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కానీ ఆ పరమశివుడికి ఏంటంటే గనక చిన్న దీపం పెట్టినా సరేనండి ఆ భోలాశంకరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దీపం వల్లనే ఏంటంటే గనక మనకు సకల శుభాలు చేకూరుతాయి, దరిద్రం పోతుంది, ఐశ్వర్యం కూడా కలుగుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే గనక సోమవారం పూటండి చక్కగా ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. స్నానం చేసే నీటిలో సోమవారం పూట ముఖ్యంగా ఏంటంటే గనక రాళ్ల ఉప్పుని కలుపుకొని చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. రాళ్ల ఉప్పుని తప్పనిసరిగా నీళ్ళల్లో కలుపుకొని స్నానం అనేది చేయండి. అలా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించి ఇంట్లో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకోండి. కుంకుమతో బొట్టు పెట్టకూడదండి శివుడికి. ఎందుకంటే గనక శివుడు అంటే తపస్సులో ఉంటాడు కదా, తపస్సుని భంగం చేస్తుంది కుంకుమ. ఎందుకంటే కుంకుమ హీట్ని కలిగిస్తుంది. చల్లదనం కోసం ఏంటంటే గనక శివుడు తపస్సులో ఉంటూ ఉంటాడు కదండి, కాబట్టి హీట్ అనేది హీట్ కలిగిస్తుంది. కాబట్టి కుంకుమని పెట్టకుండా పసుపు విభూతితో బొట్టు పెట్టండి. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. మీ దగ్గర ఉండే పుష్పాలను అలంకరించుకోండి. శివుడికి ఏంటంటే కనుక తెల్లటి పుష్పాలు కానీ లేదంటే ఎరుపు రంగులో ఉండే పుష్పాలతో కానీ ఈరోజు అలంకరణ చేసేసి లేదంటే మాలను సమర్పించేసి ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ విధంగా దీపారాధన చేసుకుంటే తప్పకుండా శివానుగ్రహం కలుగుతుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుక మీరు నార్మల్గా అండి నువ్వుల నూనెతోనే దీపం పెట్టండి. 6 ఒత్తులను వేసి దీపం వెలిగించవచ్చు, 4 ఒత్తులను వేసి దీపం పెట్టొచ్చు, 2 ఒత్తులను ఒక ఒత్తిగా చేసేసి కూడా దీపారాధన చేయొచ్చు. ఇంట్లో దీపం పెట్టిన తర్వాత చిన్న బెల్లం ముక్కని అంటే సమర్పించాలి, లేదంటే నైవేద్యం కూడా చేసి పెట్టుకోవచ్చు. ఇంకా తర్వాత తులసి కోటను కూడా పూజించుకోవాలి. తులసి కోట దగ్గర కూడా నీటిని సమర్పించడం, అలానే కాకుండా తులసి కోట దగ్గర కూడా ఏంటంటే కనుక దీపం పెట్టడం, ప్రదక్షిణలు చేయటం, ఇంట్లో కూడా శివపార్వతుల పటం దగ్గర పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 11 సార్లు పఠించడం, పచ్చకర్పూరంతో హారతిస్తే చాలా మంచిది. కుదరకపోతే నార్మల్ కర్పూరంతోనైనా సరే హారతి ఇవ్వండి. ఇంట్లో శివలింగం ఉంటే తప్పనిసరిగా ఏంటంటే కనుక శివలింగానికి అభిషేకం అనేది చేయండి. అలా చేస్తే జన్మల దరిద్రాలు పోతాయి. శివలింగానికి అభిషేకం చేయటం వల్ల అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరుగుతాయి. అలానే కొన్ని సమస్యల నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక శివలింగానికి అభిషేకం చేయటం వల్ల ఏం జరుగుతుంది అనుకుంటారు. సుగంధ ద్రవ్యాలతో శివుడికి అభిషేకం చేస్తే మనకు ధనలాభం కలుగుతుంది. అలానే కాకుండా మారేడు దళాలను వేసేసి మనం ఏంటంటే కనుక శివుడికి అభిషేకం చేస్తే భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కొంతమందికి దైవానుగ్రహం ఉండదు కదా, అలాంటి వాళ్ళ కలగటానికి అవకాశం ఉంటుంది. నీళ్ళల్లో పసుపుని వేసి మనం ఏంటంటే కనుక శివుడికి అభిషేకం చేస్తే మనకు మూసుకుపోయిన ధన ద్వారాలు తెచ్చుకునే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా విభూతిని కలిపి ఆ నీటితో అభిషేకం చేసుకుంటే మనకేంటంటే నాలుగు వైపుల నుంచి కూడా ధనం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఒక్కొక్క అభిషేకానికి ఒక్కొక్క ఫలితం అనేది వస్తుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుకనండి తప్పకుండా అండి మీరు అభిషేకం అనేది చెయ్యండి. ఇంట్లో ఉంటే ఒక చిన్న గ్లాసుడు నీళ్ళని తీసుకుని అందులో ఒక స్పూన్ అంత పంచదారను పోసేసి ఆ తర్వాత ఆ నీటితో మీరు అభిషేకం చేసుకున్నా సరిపోతుంది. ఇలా శివ పూజ చేసుకుంటే మంచి ఫలితం రావడానికి అవకాశం ఉంటుందండి. ఇంకా మీరేంటంటే కనుక ఈ విధంగా చేసుకోండి. ఇక ఆ తర్వాత తులసి కోట దగ్గరండి ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించుకోండి. తులసమ్మ అందరి ఇండ్లలో ఉంటుంది. తులసి లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. తులసి ఏంటంటే కనుక చెప్పాలంటే చాలా పవిత్రమైన మొక్కగా పరిగణిస్తారు. ఏ ఇంట్లో అయితే తులసమ్మ గుబురుగా ఉంటుందో ఆ ఇంట్లో ఏంటంటే కనుక లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థం. అక్కడే లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పరచుకుందని అర్థం అనమాట. మన ఇండ్లలో తులసి మొక్క పెట్టగానే ఏంటంటే నిద్రిస్తూ ఉంటుంది. తులసి మొక్క ఏంటంటే కనుక ఇలా మనము అంటే వాడిపోయింది ఎండిపోయింది అనకూడదండి, నిద్రించింది అనాలన్నమాట. ఏంటంటే అలా నిద్రిస్తుందంటే కనుక మీ దగ్గర దరిద్రం ఉందని అర్థం అనమాట. అందుకే మీకు మంచి జరగాలంటే కనుక ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీరు తులసి మొక్క దగ్గర ఇది చల్లండి. ఇది చల్లటం వల్ల లేదంటే కనుక తులసి మొక్క దగ్గర ఇది సమర్పించటం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. ఎందుకంటే ఇది సమర్పించటం వల్ల మంచి ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఏమీ లేదండి, ఏం చేయండి అంటే కనుక తులసి మొక్క అందరి ఇళ్లలో ఉంటుంది కదా, ఎలాగో మనం నీళ్ళను సమర్పిస్తాం కదండి. సమర్పించేటప్పుడు మీరు ఈ విధంగా ఏంటంటే కనుక నీటిని సమర్పించడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. నీళ్ళల్లో కొంచెం అంత కుంకుమని అంటే కలిపి ఆ తర్వాత అంటే చిటికడే కలపండి, ఎక్కువగా కలపకండి. కెమికల్ ఉంటుంది కాబట్టి తులసి మొక్క మళ్ళీ మరణించే అవకాశం ఉంటుంది. అదేనండి నిద్రించే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కువగా నీళ్ళని ఏంటంటే కనుక కలపకండి, అంటే కుంకుమని కలపకండి. నీళ్ళల్లో చెంబడి నీటిని తీసుకుంటే అందులో చిటికెడ కుంకుమని కలపండి. ఎక్కువగా కలపటం వల్ల కుంకుమ కెమికల్ని కలిగి ఉంటుంది కాబట్టి ఆ కెమికల్ ఏంటంటే కనుక హాని కలిగిస్తుంది తులసి మొక్కకు. ఎంత గుబురుగా ఉన్నా కానీ ఎక్కువగా మనం పసుపు కుంకుమలు తులసి మొక్క మొదట్లో పోయటం వల్ల చల్లటం వల్ల మనకేంటంటే కనుక ఇబ్బంది కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇక్కడ చూయించే విధంగా ఒక చెంబెడు కానీ గ్లాసు కానీ నీటిని తీసుకుని అందులో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, చిటికెడు అంటే మనకు గంధం ఉంటుంది కదా అది తీసుకోండి. 2 చుక్కలు అత్తరనమాట. ఇక్కడ కుంకుమ పసుపులు అంటే పసుపు అంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టం, తదితర దేవతలకు ఇష్టం కాబట్టి కుంకుమ పసుపు చిటికెడే తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత చిటికెడు గంధం తీసుకోండి. 5 చుక్కల అత్తరు కానీ 2 చుక్కల అత్తరు కానీ తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత నీళ్ళల్లో కలిపేసి ఆ నీళ్ళు ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర అంటే ఆకుల మీద చల్లాలండి. అలా చల్లటం వల్ల ఏమవుతుందంటే కనుక తులసి మొక్క గుబురుగా పెరగటంతో పాటు తులసి మొక్క ఏంటంటే కనుక చాలా పవిత్రతను కలిగి ఉంటుంది కదా, లక్ష్మీదేవి రూపం కాబట్టి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి, అద్భుతమైన ఫలితాలతో మన జీవితం కూడా మారిపోతుంది. ఇలా చల్లటం వల్ల లక్ష్మీదేవి ఎక్కడున్నా పరుగున మన ఇంటికి వచ్చి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర ఇది చల్లుకోండి. రేపు ముఖ్యంగా అండి సోమవారం పూట ఎవరైతే ఈ విధంగా చేస్తారో అలాంటి వాళ్ళకైతే మంచి జరుగుతుందన్నమాట. అత్తరు అనేది ఏంటంటే మంచి వాసన కలిగి ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి ఎక్కడున్నా సరే మన ఇంటికి వచ్చేలాగా చేస్తుంది. మన ఇంట్లో ఏంటంటే కనుక ఐశ్వర్యం పెరిగేలాగా చేస్తుంది. కావున మీరు ఖచ్చితంగా అండి ఈ విధంగా ఆచరించండి. అంటే ఇలా చల్లటం వల్ల మంచి మేలు కూడా చేకూరటంతో పాటు అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట.
చాలా చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. చాలా మంది కూడా చేస్తూ ఉంటారు. అత్తరు లేదండి మా ఇంట్లో అనుకుంటే మాత్రం మీరు రోజ్ వాటర్ 5 చుక్కలు కలపండి. అత్తరు అయితే 2 చుక్కలు కలిపి చల్లినా సరిపోతుందనమాట. అది ఎలా చల్లినా అత్తరండి మంచి ఫలితాలని మనకిస్తుందనమాట అత్తరు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. చాలామంది కూడా అనారోగ్యంతో ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు. అనారోగ్య సమస్యలు వస్తున్నాయండి, మాకు గాలి సోకిందండి, ధూళి సోకిందండి, ఇలా మాకు బాధ కలుగుతుందండి అన్నట్టుగా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఎంత చక్కగా ఉపయోగపడుతుందంటే కనుక మీరు నమ్మలేరనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవేంటంటే కనుక తులసి వేర్లండి. చాలా సన్నగా ఉంటాయి, కొంచెం లావుగా కూడా ఉంటాయి. కాకపోతే సన్న వేర్లని ఇలా తెచ్చుకోండి మీరు. ముఖ్యంగా ఏంటంటే కనుక యంత్రంలో పెట్టి మనం ధరించడం వల్ల మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకేంటంటే కనుక గాలి ధూళి సోకినప్పుడు మనం బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. హాస్పిటల్కి వెళ్ళినా కానీ తగ్గనే తగ్గదు. చాలా వరకు కూడా ఏంటంటే జబ్బు పడిపోవటం ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. అలా జరగకుండా మీకు ఏంటంటే కనుక క్షణాల్లోనే మీ గాలి కావచ్చు, ధూళి కావచ్చు, మీకుండే ఇబ్బంది కావచ్చు, ఇవన్నీ కూడా పోవాలి. మీకు మంచి జరగాలంటే మీరు ఏం చేయండి అంటే కనుక తులసి మొక్కకు నీళ్లను సమర్పించినప్పుడు మనకు వేర్లు బయటకు వస్తాయండి. ఆ వేర్లలో అతీత శక్తి ఉంటుంది. ఇదేంటంటే కనుక తులసి మొక్క పూజలు అందుకుంటూ ఉంటుంది. తులసి మొక్క చాలా పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి తులసమ్మ ఏంటంటే కనుక చెప్పాలంటే అదృష్ట మొక్కగా భావించవచ్చండి. తులసి మొక్క ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. తులసి మొక్క వేర్లు కూడా అతీత శక్తిని కలిగి ఉంటాయి. వితిన్ సెకండ్స్లోని సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తాయన్నమాట. ఇది మెడలో ధరించడం వల్ల ఏమవుతుందంటే కనుక దైవానుగ్రహం కలగటంతో పాటు దేవుడు మన తోడుంటాడండి. అంటే ముఖ్యంగా లక్ష్మీదేవి మన తోడుంటుంది. అలానే మనకుండే అనారోగ్యాన్ని తీసేస్తుంది. మన మీద ఏంటంటే కనుక ఎవరో ఏదో చేయించుకుని వచ్చినప్పుడు మనము ఎదురు వెళ్ళినా మనకు గాలిలాగా తాకుతుంది. లేదంటే కనుక మనం అంటే గిట్టని వారు కూడా మనపై ప్రయోగాలు చేసేసి మనని ఇబ్బంది పెడుతూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు కూడా మనకి ఏంటంటే చెడు జరుగుతూ ఉంటుంది కదా. అలా జరిగినప్పుడు కూడా మనం సఫర్ అయిపోతూ ఉంటాం కదండి. మాకు ఏమైందో అర్థం కావటం లేదు, మాకేం జరుగుతుందో కూడా తెలియదు అనుకుంటే ఏంటంటే బాధపడతారు. అలాంటప్పుడు మీరు వేర్లను స్వీకరించండి. అంటే నార్మల్గా మీ ఇంట్లో వేర్లు లేకపోతే నార్మల్ తులసి మొక్క ఉంటుంది కదండి, అక్కడి నుంచి కూడా వేర్లను మనం స్వీకరించవచ్చు. అలా స్వీకరించిన తర్వాత దాన్ని అంటే కింద పెట్టకూడదండి. ఏదైనా ఆకు మీద కానీ ప్లేట్ మీద కానీ పెట్టుకోండి. కింద పెడితే పవర్ దిగిపోతుంది. కొంచెం శుభ్రం చేసుకోండి. అంటే పసుపు నీళ్ళతో కావచ్చు, లేదంటే కనుక నార్మల్గా చెప్పాలంటే నార్మల్ నీళ్ళతో కూడా మనం ఏంటంటే కనుక తులసి మొక్క వేర్లకు మట్టి ఉంటుంది కదండి. అలా ఏంటంటే మీరు ఆ వేర్లను తీసుకున్నప్పుడు ఆ చెట్టుని మొత్తం డ్యామేజ్ చేయకండి. ఒక సైడ్ నుంచి మీరు కొంచెం అంత మట్టిని తీసేసి వేర్లను ఒక 2-3 తీసుకోండి. ఎక్కువగా ఏమొద్దు, అవి చాలా సన్నగా ఉంటాయి. అంటే కొంచెం చెట్టు అంటే గుబురుగా ఉంటే కొంచెం వేర్లు దొడ్డుగా ఉంటాయి. కొంచెం ఏంటంటే కనుక మొక్క చిన్నగా ఉంటే వేర్లు సన్నగా ఉంటాయి కదా. అలా 2-3 వేర్లని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత వాటిని శుభ్రం చేసేసుకుని ప్లేట్లో కానీ ఆకులో కానీ పెట్టేసి పూజ గదిలో పెట్టి చిటికెడు కుంకుమ పసుపుతో పాటు కొన్ని అక్షంతలు పోసి మనము పూజ చేసుకుని నమస్కారం చేసుకోవాలి. పూజ అంటే ఏమి లేదు, నమస్కారం చేసుకోవాలి. చేసుకొని ఆ వేర్లకు మనం సంకల్పం చెప్పాలండి. అంటే మనం మంచి కోసం మనం చేసుకుంటున్నాం, మనకు మంచి జరగాలని చేస్తున్నాం, మనకు అనారోగ్యం తొలగిపోవాలని చేస్తున్నాం. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ గాలి ధూళి పోవాలని చేస్తున్నాం కాబట్టి ఇలా గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అమ్మా నేను మాకు మంచి కోసం చేసుకుంటున్నాం తల్లి, మాకు అనుగ్రహాన్ని ఇవ్వు, ఐశ్వర్యాన్ని ఇవ్వు, మాకు ఆరోగ్య ప్రాప్తినివ్వు తల్లి అన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మనకు యంత్రం అండి, అంటే మనం తావీజ్ అంటాము. అది బయట మనకు మార్కెట్లో గోల్డ్ షాప్లో, నార్మల్ పూజా స్టోర్స్లో ఎక్కడైనా దొరుకుతుందండి. ఎక్కడ కూడా యంత్రాలు లభిస్తాయి.
30 రూపాయలే ఉంటుంది, ఎక్కువగా ఏముండదు. కొన్ని ఏంటంటే కనుక గట్టిగా ఉండే యంత్రాలు అయితే మనకి 50 రూపాయలు ఉంటుందండి, అంతకుమించి ఏముండదు అనమాట. అది తెచ్చుకోండి. ఒక సైడ్ నుంచి క్యాప్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. అలా ఓపెన్ అయ్యేవి తెచ్చేసుకొని అందులో ఈ వేర్లను పెట్టేసి క్యాప్ క్లోజ్ చేసేసి ఎరుపు రంగు దారంతో కానీ లేదంటే నలుపు రంగు దారంతో కానీ మీ ఇష్టం, మీరు ఏ దారంతో ధరించుతారో ఆ దారంతో ధరించండి. లేదు మీ మెడలో ధరించ మాకు ఎలాగో గిల్టీగా అనిపిస్తుందండి అంటే కనుక మన ముడతాలు కూడా ఆ యంత్రం ఏంటంటే కట్టుకోవచ్చండి. దానికి కొంచెం పొగ చూయించండి. ఒకవేళ పొగ వేయకపోతే అగరబత్తుల ధూపం ఉంటుంది కదా, అది కూడా చూయించవచ్చు అనమాట. అలా ధూపం చూయించిన తర్వాత మీ ముడతాలు కట్టుకోవచ్చు. మీరేంటంటే కనుక చేతి దగ్గర మణికట్టు ఉంటుంది కదా, అక్కడ కూడా కట్టొచ్చు, మెడలో ధరించవచ్చు. అది ఇంకా మీ ఇష్టం అనమాట. మీరు ఎక్కడ కూడా పెట్టుకోవచ్చు. లేదు ఇక్కడ ఎక్కడ పెట్టుకోమంటే కనుక మీరు ఏం చేయండి కనుక జేబులో మీతో పాటు పెట్టుకోండి. జేబులో ఉండేదానికంటే కూడా అండి మెడలో కానీ ముడతాలకు కానీ కట్టుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. స్త్రీలు అయితే మెడలోనే ధరించండి. మన పుస్తలకు మనం ధరిస్తూ ఉంటాం కదండి యంత్రాలు, అలా ధరించండి. ఖచ్చితంగా చూడండి, ఇది ధరించిన తర్వాత 24 గంటల్లో మీ యొక్క సమస్య పోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు మంచి రిజల్ట్ని కూడా చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది అంత చక్కగా ఉపయోగపడుతుంది, అంత మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. లక్షల్లో కూడా దీన్ని చేసేసుకుని ఫలితాలను పొందారని సిద్ధశాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి మరి మీరు కూడా ఆచరించండి, మీరు కూడా ఏంటంటే కనుక చెయ్యండి, చేసేసి ఫలితం అనేది పొందండి. మార్పుని చూసిన తర్వాత మీరే షాక్ అయిపోతారు, ఇంతలా మాకు మార్పు వచ్చిందా, ఇన్ని రోజులు మాకు తెలియదు అన్నట్టుగా మీరు బాధపడిపోతారండి. అంత చక్కగా మీకేంటంటే కనుక ఈ పరిహారం అనుకూలించటం ఖాయమని చెప్పొచ్చు. ఇంకా ఇందులో మీకు ఇంకా తిరగనేదే ఉండదన్నమాట. అద్భుతాన్ని చూడగలుగుతారు. ఎంత అద్భుతమైన ఫలితాలు వస్తాయంటే కనుక మీరు నమ్మలేరనమాట చెప్తే. అంత అద్భుతమైన ఫలితాలనైతే చూడటానికి అవకాశం ఉంటుందండి. చాలా వరకు కూడా ఏంటంటే మనకు గాలి సోకినప్పుడు, మనకి ఇబ్బంది ఉన్నప్పుడు, మనకి ఏదో ఎవరో చేయించినప్పుడు బయటికి వెళతాము, కొన్ని డబ్బులను ఖర్చు పెడతాం. కొన్నంటే కొన్ని ఏం ఖర్చు పెడతాం, బాగానే ఖర్చు పెడతాం. అది ఖర్చు చేసిన తర్వాత ఏంటంటే కనుక ఫలితం రాక మనం బాధపడిపోతూ ఉంటాం కదండి. ఖర్చు చేస్తాం డబ్బుని, కానీ మనకు ఫలితం లేకపోతే ఎవరికైనా సరే బాధ అనిపిస్తుంది. మనం కష్టపడి డబ్బుని సంపాదిస్తాం, అయినప్పటికీ కూడా మనం ఏంటంటే కనుక ఆ డబ్బుని నీళ్ళలాగా ఖర్చు చేస్తుంటాం. దానివల్ల ఏం ప్రయోజనం ఉంటుంది? అదే ఇది చేసుకున్నారనుకోండి, ఎందుకంటే ఇంట్లో మనం పెట్టుకుంటాం, తులసి మొక్కలో నుంచి ఒక సైడ్ నుంచి వేళ్ళని తీసుకుంటాం. ఆ తర్వాత దాని మీద కుంకుమ, పసుపు, అక్షంతరాలండి పవిత్రతను కలిగి ఉంటాయండి. ఇవి ఏంటంటే కనుక మంచిని చేకూరుస్తాయండి, మీ జీవితాలను మారుస్తాయి. మీకంతా కూడా ఏంటంటే కనుక అద్భుతాలను అంటే చేసేలాగా ఉపయోగపడతాయి అనమాట. అందుకే ఈ విధంగా చేసేసుకొని మీరు ఏంటంటే ఫలితం పొందండి. ఖచ్చితంగా మార్పును చూసి ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి ఎవరైతే చేసుకుంటారో వాళ్లకు ఒక్క రోజులోనే ఫలితం ఉంటుంది, అంటే 24 గంటల్లోనే ఫలితం ఉంటుందన్నమాట. అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తితో పాటు చక్కగా దైవానుగ్రహం కలుగుతుంది, మంచి జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ మీకు ఆరోగ్యం ప్రాప్తం కాలేదు అనుకుంటే మాత్రం ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, అర్థమైపోతుంది. ఎప్పుడైతే మెడలో ధరిస్తామో ఇంకా ఆ రోజు నుంచి ఇంకా మనకు అంతా కూడా ఇంకా మంచి జరిగినట్టే, మన సుడి తిరిగినట్టే, మనకు దైవానుగ్రహం అంటే కలిగినట్టే, దేవుడు మన తోడున్నట్టే అని అర్థం అనమాట. కాబట్టి మీరు ఏంటంటే కనుక ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం కూడా చేసుకోండి. దీనివల్ల కూడా మీకు మంచి ప్రయోజనం కలుగుతుందన్నమాట. ఇదేంటంటే కనుకనండి మీ దరిద్రాలను తీసేయడానికి ఉపయోగపడే పరిహారం. చాలామంది కూడా ఏంటంటే పని చేస్తామండి, అనుకూలత లేదు, ఏ పని చేసినా కానీ కలిసి రాదు, మా చేతులతో మేము ఏ పని చేసుకున్నా కానీ మాకైతే బాగుండదండి అన్నట్టుగా బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే సోమవారం చేసుకునే పరిహారం చాలా చక్కగా పనిచేస్తుందన్నమాట. సోమవారం ఏంటంటే కనుక అంటే శివుడికి అంకితం చేస్తాం కరెక్టే, కాకపోతే ఏంటంటే సోమవారానికి చాలా అంటే శక్తి ఉంటుంది. అలానే ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే విధంగా ఈ కొబ్బరికాయ పరిహారం అనేది చేసుకోండి. ఎంతలా ఫలితం వస్తుందంటే మీరే ఆశ్చర్యపోతారు. మనకేంటంటే మానవ జీవితం అన్న తర్వాత ఏంటంటే దోషాలు, దిష్టి, దరిద్రం ఇవన్నీ కూడా ఏర్పడతాయి. అలా ఏర్పడ్డప్పుడు ఏమవుతుందంటే కనుక కొన్ని కొన్నిసార్లు మనం బాధపడతాము, ఇబ్బంది పడిపోతాము. మేము చాలా వరకు కూడా సఫర్ అవుతున్నామండి, సమస్యల పరంగా కావచ్చు, ఇబ్బంది పరంగా కావచ్చు. ఇదంతా కూడా పోయి మేము చేసే పనుల్లో ఆటంకాలు లేకుండా, అడ్డంకులు లేకుండా మేము ముందుకు వెళితే బాగుండు, మాకు ఇబ్బంది లేకుండా బాగుండు అన్నట్టుగా ఏంటంటే కనుక మనము అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు సోమవారం 6 దాటిపోయిన తర్వాత ఒక కొబ్బరికాయని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఆ కొబ్బరికాయ మీద ఏంటంటే కనుక మనము కాటుకతో బొట్టు పెట్టండి, 3 బొట్లు పెట్టండి. పెట్టిన తర్వాత ఆ కొబ్బరికాయని తీసుకుని మీరు ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఏదైనా చెట్టు దగ్గరికి వెళ్ళండి. అంటే నార్మల్గా కొన్ని వృక్షాల దగ్గర చేసుకోవటం వల్ల ఏంటంటే దైవానుగ్రహం తొందరగా కలుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయి. మనం మంచి ఫలితాలను చూడటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఏదైనా సరేనండి, ఏదైనా ఒక చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఆ చెట్టు ఈ చెట్టు అని ఏం లేదు, ఏ చెట్టు దగ్గరికైనా వెళ్ళండి. ఇంట్లో చేయకూడదు, ఇంట్లో చేస్తే ఫలితాలు రావు. కాబట్టి ఏదైనా చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ కొబ్బరికాయని చేతిలో పట్టుకొని కాటుకతో బొట్టు పెట్టుకొని 3 బొట్లు పెట్టి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి తల చుట్టూదా 11 సార్లు తిప్పి ఆ కొబ్బరికాయని ఏంటంటే గట్టిగా పగలగొట్టండి. దరిద్రమంతా కూడా పోవాలి, మంచి జరగాలి, చేతులతో చేసే పనులన్నీ కూడా బాగా కలిసి రావాలి, ఇబ్బంది ఉండకూడదు అన్నట్టుగా ఏంటంటే కనుక చెప్పేసుకుని ఏంటంటే ఆ కొబ్బరికాయని పగలగొట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు శుభ్రం చేసేసుకుని బట్టలు మార్చేసుకోండి. భారం దిగిపోతుంది, చేసే పనుల్లో ఇబ్బందులు ఉండవు, ఆటంకాలు ఇవన్నీ కూడా పోతాయి, మీకు మంచి మేలు చేకూరుతుంది. కొంతమంది జీవితంలో ఎప్పుడు దరిద్రమే అనేది ఉంటూ ఉంటుంది. దరిద్రంతో పాటు కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా పోవటానికి ఇది చక్కగా పనిచేసే పరిహారం అండి. చాలా పర్ఫెక్ట్గా మీకు పనిచేస్తుంది. పర్ఫెక్ట్గా ఏంటంటే కనుక అనుకూలించే పరిహారం కాబట్టి ఖచ్చితంగా సోమవారం ఏంటంటే కనుక ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. మార్పుని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇది ఎవరి పరంగానైనా చేయొచ్చు, పిల్లలు పెద్దవారు తేడా లేకుండా ఎవరి పరంగా చేసుకున్నా కానీ ఫలితాలు రావటమే కానీ రాకుండా ఉండవన్నమాట. అంత బాగా పనిచేసే పరిహారం అండి. ఇబ్బంది ఉండదనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరే మీ కళ్ళతో చూస్తారు, మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. ఒక్క కొబ్బరికాయ చూడండి ఎంతలా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మహా అంటే 10-20 రూపాయలు పెట్టి తెచ్చుకుని పరిహారం చేసేసుకుని సంపూర్ణంగా మనకుండే దరిద్రాన్ని తొలగించుకోవచ్చు. సోమవారం 6-7 దాటిపోయిన తర్వాత చేసుకోండి, పర్ఫెక్ట్ పరిహారం అనేది మీకు పనిచేస్తుంది అనమాట అండి. ఇంకా తిరుగుండదు.